Hello friends, welcome to my channel. Halwa అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. అయితే ఈ హల్వాని చాలా రుచిగా, దీంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుంటూ ఈరోజు అయితే మనం రెసిపీ ప్రిపేర్ చేసుకున్నాము. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. కప్పుల్లో కొలిస్తే కనుక వన్ కప్ అయితే కొబ్బరి ముక్కలు వచ్చినాయి. ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని పల్చని కాటన్ క్లాత్తో కానీ లేకపోతే ఇలాంటి స్టెయినర్లో కానీ వేసుకుని గట్టిగా పిండుకుని చిక్కటి కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. ముదురు కొబ్బరికాయ అయితే మళ్ళీ ఒకసారి వాటర్ వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని గట్టిగా పిండుకుని తీసుకుంటే మనం కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న కార్న్ఫ్లవర్లో లమ్స్ ఏమీ లేకుండా మంచిగా మిక్స్ అయ్యేలాగా కొబ్బరి పాలలో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మంచి క్వాలిటీ ఉన్న తాటి బెల్లం అయితే తీసుకున్నాను. ఈ తాటి బెల్లం తినడం వల్ల రక్తహీనత పోగొట్టడానికి, ఎముకల్లో బలానికి, మైగ్రేన్ నుంచి మంచి రిలీఫ్ కోసము తరచూ తలపోటు వచ్చినప్పుడు చిన్న ముక్క నోట్లో వేసుకుని చప్పలిస్తే మైగ్రేన్ నుంచి మంచి రిలీఫ్ అయితే దొరుకుతుంది. వన్ కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు తాటి బెల్లం వేసుకుని హాఫ్ కప్పు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లం అంతా బాగా కరగనివ్వాలి. ఈ తాటి బెల్లం తరచూ తినడం వల్ల సీజన్లో వచ్చే దగ్గు జలుబు నుంచి కూడా మంచి రిలీఫ్ దొరికి మన స్కిన్ అయితే మంచి గ్లోగా అవుతుంది. ఈ విధంగా బెల్లం అంతా బాగా కరగనివ్వాలి. ఎలాంటి తీగ పాకాలు అవసరం లేదండి. ఈ విధంగా కరిగిన బెల్లాన్ని టీ స్టెయినర్లో వేసుకుని మంచిగా స్టెయిన్ చేసుకుని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇలా టీ స్టెయినర్లో స్టెయిన్ చేసుకుని తీసుకోవడం వల్ల డస్ట్ లాంటివి రాకుండా మన పాకం అయితే ప్యూర్గా ఉంటుంది. ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని నేను ఇక్కడ కొద్దిగా కాజు అయితే తీసుకున్నాను. తీసుకున్న కాజు అన్నీ ప్యాన్లో వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న కొబ్బరి పాలన్నీ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకుంటే మన హల్వా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడ అడుగంటుకోకుండా చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా దగ్గరికి పడిన తర్వాత స్టవ్ మీడియం హీట్లో పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న బెల్లం పాకం కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం పాకం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా ఇంకొద్దిగా దగ్గరికి పడిన తర్వాత నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. కొద్దిగా యాలక్కాయల పౌడరు, మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంకొద్దిగా దగ్గరికి పడిన తర్వాత స్టవ్ మీడియం హీట్లో పెట్టుకుని ఈ విధంగా నెయ్యి రిలీజ్ అయ్యే వరకు ఈ విధంగా జెల్లీ ఫామ్ లాగా అయ్యేలాగా కుక్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మన హల్వా అయితే రెడీ అయిపోయినట్లే. ఇలాగ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలో తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలు తాటి బెల్లం హల్వా అయితే రెడీ అయిపోయింది. కొబ్బరిలో తాటి బెల్లంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.